మీ ఇల్లు ఎప్పటికీ పటిష్టంగా ఉండాలనుకుంటున్నారా? కాన్ లైఫ్ కెమికల్తో ఇది సాధ్యం. ఈ నెంబర్ను సంప్రదించండి.
జంపు జినాలు చాలా మంది ఉంటారు, గోడ మీద కూర్చుంటారు వాళ్ళు, అధికారం ఏడుంటే పోతారు. ఇవాళ దీని ఉంటారు వాళ్ళు, దీని ఉంటారా? దీనికెళ్ళి మళ్ళీ పోతారు, మళ్ళీ వేరే పార్టీకి జంప్ అవుతారు. కానీ ప్రజలు ఓట్లేసే సమయంలో ఇటువంటి నాయకుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. నేను గతంలో యువకులు రాజకీయాలకు రావాలని చాలాసార్లు విజ్ఞప్తి చేసిన, కానీ యువతకు అప్పీల్ చేస్తున్నా, ఫస్ట్ రాజకీయ ప్రక్షాళన జరగాలి. యువత ద్వారా తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో మార్పు వస్తుంది. ఆ మార్పు రావాలి. ఆ మార్పు కేవలం యువత ద్వారా మాత్రమే వస్తుంది. ఈ జంపు జిల్లాను అవకాశవాద రాజకీయ నాయకులకు ఓటేయకుండా ప్రజల లోపల చైతన్యం కలిగించాల్సిన బాధ్యత యువత మీద ఉంది. దాన్ని గుర్తించాల్సిందిగా కోరుతాను. దాదాపు రైతులకు సంబంధించి కేసీఆర్ గారి వాళ్ళు ఎక్కడికి పోయి నల్గొండ పోయాడు, దాన్ని వద్దంటలేము. మరి నీ కొడుకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో రైతులు నష్టపోతే ఎందుకు రాలే కేసీఆర్ గారు? ఇక్కడ రైతులు రైతులు కాదా? నీ కొడుకుకు ఓటేసి గెలిపిస్తే మరి నువ్వు ఎందుకు రావు ఇక్కడికి? రాకపోవడం కారణం ఏంది? నీ కొడుకు నిర్లక్ష్యం ఇలా బయట పడతాని చెప్పి, నీ కొడుకు రైతులను పట్టించుకోవాలని చెప్పి బయట పడతాని చెప్పి ఇలా సిరిసిల్ల జిల్లాను వదిలిపెట్టిపోయి నల్గొండ పోయినావు. ఇక్కడికి ఎందుకు రావు? గతంలో రామోడికి వచ్చినావు, రామోడికి వచ్చి 10,000 రూపాయలు అకౌంట్లో వేస్తాను, వేసినావా? రైతుల విషయంలో ఆందోళన చేసే అధికారం నీకు లేదు. ఇక్కడ సన్నపోట్లు వద్దన్నావు, దొడ్లు వద్దన్నావు, వరి ప్యాడ్ విషయంలో మాట్లాడినావు, బాయిల్ రైస్ కొనుగోలు బాయిల్ రైస్ ఇవ్వని చెప్పి కేంద్రానికి లేఖ రాసిచ్చినావు, మళ్ళీ కేంద్రం బెదిరిస్తుందన్నావు, వాళ్ళ పత్తి విషయంలో కామెంట్ చేసినావు. అన్ని రకాల రైతులను నానా గోస పెట్టిందే నువ్వు, వాళ్ళ నరక యాతన చూపెట్టిందే నువ్వు. ప్లస్ నీ పందాన్ని బి కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ గురువు నువ్వే. మీరు గురు శిష్యులుగా మారి తెలంగాణ రైతాంగాన్ని మోసం చేస్తున్నారు ఇవాళ. మరి ఈ రెండు పార్టీలు రైతు వ్యతిరేక పార్టీలు. తెలంగాణ రైతాంగం ఆలోచించాలి. వీళ్ళు రాజకీయం కోసం ఇవాళ డ్రామాలు ఆడుతున్నారు. ఇవాళ గతంలో కేసీఆర్ గారు ఎందుకు రైతులను ఆదుకోలేకపోయిండు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 100 రోజుల కంటే దాటింది ఇప్పటికే, ఎందుకు రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోతే స్పష్టం చేయాల్సిన బాధ్యత వాళ్ళ పార్టీ మీద ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.